హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు నేను మీకు రైస్లోకి, టిఫిన్స్లోకి ఈ రెండిట్లోకి కూడా ullipaya pachadi రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు మన దగ్గర ఉల్లిపాయలు ఉంటే చాలండి, చాలా రుచిగా చాలా ఈజీగా ఉల్లిపాయ పచ్చడిని చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక మనం లేట్ చేయకుండా ఉల్లిపాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని శుభ్రంగా చింతపండుని అయితే కడిగేసుకుందామండి. చింతపండుని ఒకసారి కానీ రెండుసార్లు కానీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుని కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకుందామండి. చింతపండు ఈ లోపల నానుతూ ఉంటుంది. మీడియం సైజులో ఉండే 2 ఉల్లిపాయలు తీసుకుందాము. ఉల్లిపాయలు తీసుకుని పైనుండి తొక్క తీసేసుకుని పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను అయితే తీసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టుకుని ఒక మీడియం సైజులో ఉండే వెల్లుల్లిపాయని తీసుకుని వెల్లుల్లిపాయ పై నుండి పొట్టు తీసేసుకోవాలండి. ఇక్కడ ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కరెక్ట్గా కారం అనేది సరిపోతుంది. మీరు ఇంకా కొద్దిగా కారం ఎక్కువగా తింటే కనుక ఒక 15 వరకు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కొద్దిగా వేపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా మంచిగా కలర్ మారేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకుందాము. కరివేపాకు వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఆల్రెడీ ముందైతే ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయలను అయితే నెమ్మదిగా వేయించుకుందామండి. ఒకేసారి హైలో పెడితే కనుక ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేగనిద్దామండి. ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయలు వేగిన తర్వాత మరలా ఒకసారి మూత తీసి గరిటెతో బాగా కలిపేసుకుందామండి. చూడండి, చక్కగా ఉల్లిపాయలు అనేవి కలర్ మారినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలండి.
చింతపండులో ఉండే వాటర్ వేయకుండా ఓన్లీ నానబెట్టుకున్న చింతపండుని మాత్రమే వేసుకోవాలి. చింతపండుని వేసిన తర్వాత ఒక పావు టేబుల్ పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా గరిటతో బాగా కలిపేసుకుందామండి. మరలా దీనిపైన మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేసుకుంటే ఉల్లిపాయల్లో ఉండే పచ్చిదనం అంతా పోతుంది, పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మరలా కలుపుదామండి. చక్కగా మనకి ఉల్లిపాయలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్ని చింతపండుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. వీటిల్ని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో మనం ఆల్రెడీ ముందైతే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్నవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని పొడి కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి ఇలా పొడి కింద కొట్టిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, చింతపండుని వేసుకోవాలి. ఇవి కూడా బాగా చల్లారాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే ఒక 15 వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అందులో సగం మిక్సీ జార్లో వేసుకుందాము. అన్నీ ఒకేసారి వేయకూడదండి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న ఆ చింతపండు నీళ్లు కూడా ఇందులో వేసేసుకుని మెత్తగా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసుకుందాము. తాలింపు రెడీ చేసుకోవడానికి అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూను మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మనం తినేటప్పుడు పంటి కింద వెల్లుల్లిపాయ పడి చాలా కమ్మగా ఉంటుందండి. వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల్ని రెండుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా కలిపేసుకుందామండి. ఇందులో ఫైనల్గా ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని వేపేసుకుందాము. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకుందామండి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేటట్టుగా బాగా కలిపేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఆయిల్లో పచ్చడిని అయితే ఉడకనిద్దామండి. ఇలా మనం పోపు పెట్టుకుని పచ్చడిని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో వేయించడం వల్ల పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. ఒక వారం రోజుల వరకు కూడా ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. దేంట్లోకైనా కానీ సర్వ్ చేసుకోవచ్చు. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారైనా కానీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.